అందరికీ నమస్తే. సుగుణాలు దుర్గుణాలు, జ్ఞాని అజ్ఞాని యొక్క చేష్టల గురించి ఇక్కడ భగవాన్ రమణులు చెప్పినటువంటి విషయాన్ని తెలుసుకుందాం. సుగుణాలు మరియు దుర్గుణాలు ఒక దానినొకటి అనుసరించి ఉంటాయి. ఒకటి లేక మరి ఒకటి మనలేదు. సద్గుణాలను పెంపొందించుకొని చివరిగా వాటిని కూడా జ్ఞాన దృష్టితో అంతమొందించవలెను. అజ్ఞాని తన అహంకారంతో తాదాత్మ్యం చెందినవాడై దాని చేష్టలను ఆత్మకు ఆపాదిస్తాడు. అహమికను కోల్పోయిన జ్ఞాని తనను ఈ దేహానికి అని గాని, ఆ దేహం అని గాని, ఈ సంఘటనకు అని గాని, ఆ సంఘటనకు అని గాని దేనికి కట్టుబడడు. జ్ఞాని తన సహజ స్థితి యొక్క ఎరుకలో ఉంటూ అన్ని పనులు ఆ స్థితి చుట్టూ జరుగుతున్నవిగానే గుర్తిస్తాడు. ఆయన స్వభావం మారదు. అతడి స్థితి కొంచెమైనను ప్రభావితం కాదు. అతడు అన్నిటినీ ఉదాసీనంగా చూస్తూ బ్రహ్మానందంలో నెలకొని ఉంటాడు. ఇక్కడ రమణులు చెప్తున్నారు, అజ్ఞాని తన అహంకారంతో తాదాత్మ్యం చెందినవాడై నేను ఫలానా అనే ఒక దానితో తాదాత్మ్యం చెంది దాని చేష్టలను ఆత్మకు ఆపాదిస్తాడు. అలాగే అహమికను కోల్పోయిన జ్ఞాని, అంటే అహంకారంను కోల్పోయిన జ్ఞాని, మనసును ఆత్మను లీనం చేసినటువంటి జ్ఞాని, ఆత్మస్థితిలో ఉండేటువంటి జ్ఞాని తాను ఈ దేహమని గాని మరొక దేహమని గాని, ఈ సంఘటన అని గాని ఆ సంఘటన అని గాని దేనితో తాదాత్మ్యం చెందక పూర్తిగా ఆత్మలో లీనమై ఆత్మస్థితిలో ఉంటూ పగటిపూట చంద్రుడు వలె మనసు అణిగిపోయి ఉండి సూర్యప్రకాశం వలె ఆ యొక్క ఆత్మజ్యోతి ప్రకాశిస్తూ మరి ఆత్మస్థితిలో ఆనందంలో బ్రహ్మానందంలో లీనమై ఉదాసీనంగా ఉంటాడు అని ఇక్కడ రమణులు తెలియజేస్తున్నారు. భగవాన్ రమణులకి శతకోటి ప్రణామాలు తెలియజేస్తూ thank you.